Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి నూట ముప్పై ఆరవ కీర్తన నాలుగవ వచనం. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరం ఉండును. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఆయన ఒక్కడే, యేసయ్య ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. ఆయన గొప్ప కార్యములు చేసేటువంటి దేవుడు అండి. ఆయన మహా అద్భుతమైనటువంటి కార్యములు చేసేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు నీవు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉంటున్నావో, దేనికోసమైతే నువ్వు ఆశ పెట్టుకొని దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థిస్తుంటున్నావో, నిజంగా వాటన్నిటి కోసం నువ్వు ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో దేవుడు మాత్రమే నీ పక్షమున యుద్ధము చేసి నీకు కావలసినటువంటి సమస్తమును ఆయన మాత్రమే నీకు అనుగ్రహించేటువంటి దేవుడు అని నీవు నమ్మగలగాలి. ఈ ఉదయకాల సమయంలో నిజంగా బైబిల్ గ్రంథంలో దేవుడు ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేసి ఉంటున్నాడు. అసాధ్యమైనటువంటి కార్యాలను, ఎన్నో కార్యములను దేవుడు సాధ్యపరిచి ఉంటున్నాడు. నీ జీవితంలో కూడా అసాధ్యమైనటువంటి ప్రతి కార్యము కూడా ఎవరు ఈ కార్యాన్ని సాధ్యం చేయగలరు, ఎవరు ఈ యొక్క కార్యం నా జీవితంలో చేయగలరు అని నువ్వు ఎదురు చూస్తుంటున్నావో ఎవ్వరు కూడా ఆ కార్యాలు ఏవి కూడా చేయలేరు. కానీ యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మహాశ్చర్య కార్యములు చేయువాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటల వైపు నువ్వు నమ్మిక ఉంచి విశ్వసించి దేవుని సన్నిధిలో ప్రార్థించి ముందుకు కొనసాగించబడు. దేవుని ద్వారా ఈ ఉదయకాల సమయంలో నీవు గొప్ప కార్యములు నీవు చేపట్టనై ఉంటున్నావు, తలపెట్టనై ఉంటున్నావు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన ప్రభువా, మీ ఘనమైన శక్తి కలిగినటువంటి నామములకు తండ్రి వందనాలు, కృతజ్ఞతలు ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి, ఆశీర్వదించండి. మీ మేలులకై మీరు కృప చూపించమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవా, నీ బిడ్డలందరికీ కూడా దేవ వారి జీవితాల్లో తండ్రి మహాశ్చర్య కార్యములు తండ్రి మీరు మాత్రమే చేయగలరని తండ్రి నీ బిడ్డలందరూ కూడా నమ్మిక ఉంచి విశ్వసించుదురుగా కానీ ప్రార్థిస్తూ ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీ దిన దీవెనల చేత మీరు నింపమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.